ఆనంద్ సాగర్ యూత్ ఆధ్వర్యంలో విశిష్ట సూర్య భగవాన్ గణపతి గుంటూరు వాసవి కాంప్లెక్స్ ఎదురు పరమయ్య గుంట దగ్గర ఆనంద్ సాగర్ యూత్ ఆధ్వర్యంలో ద్వితీయ సంవత్సరం సూర్య భగవాన్ అలంకరణలో.
పద్దెనిమిది అడుగుల ప్రత్యేక ఆకర్షణగా గుర్రపు రథంతో రూపొందించిన సూర్య భగవాన్ రథ నమూనాలో వినాయక విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా ఆనంద్ సాగర్ యూత్ మీడియాతో మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా వినాయకుని విగ్రహాన్ని పెడుతున్నామని అన్నారు. ఈ సంవత్సరం రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా వినాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ విగ్రహం పద్దెనిమిది అడుగుల ఎత్తుతో సూర్య భగవానుడి అలంకరణతో వినాయకుడి విగ్రహం ఉందని అన్నారు. శుక్రవారం ఐదవ తేదీన భారీ అన్నదాన కార్యక్రమం, ఆరవ తేదీన లడ్డూ వేలంపాట, నిమజ్జన కార్యక్రమం ఉందని తెలిపారు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు చెందిన సమస్త జగత్తును తన ఉదరంలో ఉంచుకున్న లంబోదర నామ స్మరణతోనే సమస్త పాపహరణ జరుగుతుందని తెలిపారు. క్రతువులు పూజల్లో ప్రథముడైన గణనాథుణ్ణి స్మరించినంతనే సకల విఘ్నాలు తొలగిపోతాయని స్పష్టం చేశారు. బుద్ధికి జ్ఞానానికి ఆద్యుడైన ఆది గణపతిని మంచి మనసుతో ఆరాధించి తలపెట్టే పనులు నిర్విఘ్నం చేసుకోవాలని కోరారు. భక్తులందరూ సూర్య భగవాన్ అలంకరణలో ఉన్న వినాయకుడి విగ్రహం దగ్గరకు వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వినాయకుడి ఆశీస్సులు పొందవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు ఆనంద్ సాగర్, బాలాజీ, విజయ్ కుమార్, మస్తాన్, వంశీ, గోపి, రవి, జానీ, సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇందులో భాగంగా డైలీ స్వామివారికి విశేషంగా పూజలు జరగబోతున్నాయి. ఈవినింగ్, మార్నింగ్ రెండు పూట్ల విశేషంగా పూజలు జరుగుతాయి. అండ్ ఐదవ తారీఖున అక్కడ అన్నదానం జరగబోతున్నది భారీ ఎత్తున, అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అండ్ ఆరో తారీఖున నిమజ్జనము మరియు లడ్డు వేలం పాట జరుగుతున్నది. అందరూ వచ్చి వే వేలాది మందిగా పాల్గొని మా విజయంగా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ బొమ్మకున్న ప్రత్యేకత ఏందమ్మా అసలు?
ఈ బొమ్మ సూర్య భగవానుడి ఆకారంలో ఉంది. అండ్ ఇది విశేషంగా ధూల్పేట నుంచి తేవ తేవటం జరిగినది.
ఎన్ని అడుగుల బొమ్మ ఎంత?
ఇది ఆల్మోస్ట్ ఎయిటీన్ ఫీట్ ఉంటుంది, పద్దెనిమిది అడుగులు.
గుంటూరు
జై గణేష, జై జై గణేష. మన ఆనంద్ సాగర్ యూత్ వారి ఆధ్వర్యంలో రెండవ గణపతి మహోత్సవాలు జరుగుతున్నాయి. కావున పదకొండు రోజులు, ఈసారి పదకొండు రోజులు మనం విశిష్టంగా ఆ, పూజలు చేయడం జరుగుతుంది. అందులో రోజుకు ఒక విధంగా చేయబోతుంది. రెండో తారీఖుకి ఆ, మన హోమం జరుగుతున్నది. అలాగే మూడో తారీఖు హనుమాన్ చాలీసా, అలాగే ఐదో తారీఖు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఆరో తారీఖు నిమజ్జన కార్యక్రమం మరియు లడ్డు వేలం పాట జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఆనంద్ సాగర్ యూత్ వారి ఆధ్వర్యంలో ఈ ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. జై గణేష, జై జై గణేష.
పూజారి గారి దగ్గర చెప్ప.